నమస్కారం. ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు గల నవరాత్రులను గుప్త నవరాత్రులు అని అంటారు. ఈ నవరాత్రులలో వారాహి అమ్మవారిని మనం పూజిస్తాము. శ్రీ విద్యా సాంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. ఆషాఢమాసంలో వచ్చే మొదటి 9 రోజులు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. మనము ఒక సంవత్సరం మొత్తం అమ్మవారిని పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ 9 రోజులు అమ్మవారిని పూజిస్తే మనకు అంత ఫలితం వస్తుంది. ఈ 9 రోజులు వారాహి అమ్మవారి నవరాత్రులు మాత్రమే కాక జగన్నాథ నవరాత్రులు కూడా. వసంత నవరాత్రులు ఎలాగైతే వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి సంబంధించినవో ఇవి జగన్నాథుడికి వారాహిదేవికి సంబంధించినవి. సుభద్రాదేవి భువనేశ్వరిగా, జగన్నాథుడు శ్యామలగా శక్తి ఉపాసకులు భావిస్తారు. అలాగే బలభద్రుడు క్రియాశక్తికి ప్రతీక అయిన వారాహిదేవిగా కొలుస్తారు. ఈ 9 రోజులు పూరిలో రోజుకో అవతారంలో ఈ మూర్తులను అలంకరిస్తారు. అందులో పంచమి రోజు వరాహ అవతారంతో అలంకరిస్తారు. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏంటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాలలో చేసే కర్మలను అమ్మవారు వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడతారు. అలాగే అమ్మవారు కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా చేస్తుంది. మనము ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిదేవిని ప్రార్థిస్తారు. వారాహి అమ్మవారిని చూసి అమ్మవారు ఉగ్రదేవత అని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ వారాహిదేవి చాలా శాంత స్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. వారాహి అమ్మవారంటే భూదేవి అని ఇంతకు ముందరే తెలుసుకున్నాము. అయితే హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి హిరణ్యాక్షుడిని సంహరించి భూదేవిని రక్షించాడు. విష్ణుమూర్తి మీద ప్రేమతో అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువల్ల ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని అంటారు. అంటే వారాహి అమ్మవారు మరెవరో కాదు, సర్వసంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను నెరవేరుస్తుంది. వారాహి అమ్మవారి స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల పాస అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. కాబట్టి సకల కోరికలు నెరవేర్చే వారాహి అమ్మవారిని ఈ నవరాత్రులలో మనం పూజించి ఆవిడ కృపకు పాత్రులం అవుదాము. తర్వాత వీడియోలలో మరిన్ని విశేషాలు తెలుసుకుందాము.